Hello my dear friends, welcome to education adda of Rohan. So ఈరోజు మనం ఇంగ్లీష్ క్లాసెస్ సిరీస్లో భాగంగా ఫస్ట్ క్లాస్ టెన్సెస్ గురించి డిస్కషన్ చేసుకుందాము. ఇంతకుముందు మనము సైకాలజీ కానీ తెలుగును డిస్కషన్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. తద్వారా మనం చేయబోయే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు చేయబోయే వినే ప్రతి ఒక్క క్లాస్ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది, గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి, మనకు టెట్కి ఇంకా చాలా తక్కువ రోజులే ఉంది కాబట్టి మనము ఈ క్లాసెస్లను చాలా సక్రమంగా ఫాలో అయ్యి మనము నోట్స్గా రాసుకోవడం లేదా క్లాసెస్ని చాలా జాగ్రత్తగా విన్నట్లయితే మనకు ఈజీగా గుర్తుండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీరు మన క్లాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు నుంచి ఇంగ్లీష్ స్టార్ట్ కాబట్టి ఈ సిరీస్ మీరు ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? సో మనం ఫస్ట్ డిస్కషన్ చేసుకుందాము టెన్సెస్ కదా. టెన్సెస్ అంటే ఏంటిది? కాలాలు కదా. సో తెలుగులో టెన్సెస్ని ఏమంటారు? కాలాలు అని డిస్కషన్ చేస్తాము. కాలాలు ఎన్ని రకాలు ఉంటాయి? వర్తమాన కాలం అంటే ఫస్ట్ భూతకాలం, తర్వాత వర్తమాన కాలం, ఆ తర్వాత భవిష్యత్ కాలం, భవిష్యత్ కాలం, అవునా? సో భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం అని మూడు రకాలుగా ఉంటాయి కదా తెలుగులో. అదేవిధంగా తెలుగులో ఒకటి ఎక్స్ట్రా ఉంటుందంటే తద్ధర్మ కాలం అని ఇంకొకటి ఉంటుంది, తద్ధర్మ కాలం. సో వెనెవర్ మనం ఎప్పుడైతే డిస్కషన్ చేసుకుంటామో అప్పుడు తెలుగును ఇంగ్లీష్ని బేస్ చేసుకొని మనం డిస్కషన్ చేసుకున్నాం అనుకోండి, సో చాలా సులభంగా గుర్తుండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలుగులో కూడా మన గ్రామర్ అవసరమే కాబట్టి ఈ క్లాస్ ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే కాదు, తెలుగు కూడా మీకు ఆటోమేటికల్గా రివిజన్ అవుతూ ఉంటుంది, గమనించాలి. సో ఇక్కడ మనం భూత అంటే ఇంగ్లీష్లో ఏమన్నట్టు పాస్ట్ టెన్స్ కదా, పాస్ట్ టెన్స్. ఆ తర్వాత వర్తమాన అంటే ప్రజెంట్ టెన్స్, భవిష్యత్ అంటే ఫ్యూచర్ టెన్స్, ఓకేనా? So past tense, present tense, future tense, భూత, వర్తమాన, భవిష్యత్ కాలానికి సంబంధించింది. సో ఇప్పుడు మనము ఈ past tense, present tense, future tense ఉన్నాయి కదా, ఇందులో మనకు ప్రతి ఒక్క టెన్స్లో 4 4 పార్ట్స్గా డివైడ్ చేయడం జరుగుతుంది అనమాట. టెన్సెస్ ఎన్ని అంటే మెయిన్ పార్ట్స్ అన్ని మూడు అనమాట. టెన్సెస్లో 3 పార్ట్స్ మెయిన్. ఈ 3 పార్ట్స్లో మళ్ళీ సబ్ పార్ట్స్, సబ్ టాపిక్స్ అని అంటుంటాం కదా, సో అవి 4 4 ఉంటాయి. సో ఈ 4లో ప్రతి ఒక్కటి మనం గమనించుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ టెన్స్కి సంబంధించి 4 పార్ట్స్ ఏమున్నాయో చూసుకుందాం. అందులో ఫస్ట్ వచ్చేసరికి simple present, simple present, and second వచ్చేసరికి present perfect, present perfect, present perfect. Third వచ్చేసరికి ప్రజెంట్ Present continuous, present continuous, present continuous. Fourth వచ్చేసరికి present perfect, present perfect continuous tense. ఓకేనా? సో ఇది ప్రజెంట్ టెన్స్కి సంబంధించింది. అదేవిధంగా మనం పాస్ట్ టెన్స్కి సంబంధించింది చూసుకున్నట్లయితే పాస్ట్ టెన్స్కి సంబంధించింది సింపుల్ పాస్ట్. ఇది simple past, past perfect, past perfect, past continuous, past continuous, past perfect continuous, continuous. ఓకేనా? సో పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్. ఈ విధంగా నాలుగు భాగాలు ఉంటాయి. దేనికి సంబంధించింది? పాస్ట్కి సంబంధించింది. ఇది ప్రజెంట్ టెన్స్, ఇది పాస్ట్ టెన్స్ కదా. ఇప్పుడు ఫ్యూచర్ టెన్స్కి సంబంధించింది చూద్దాం. ఫ్యూచర్ టెన్స్లో కూడా ఫోర్ పార్ట్స్ ఉంటాయి. అవి ఏంటిదో చూసేద్దాము. ఒకటి future, simple future, simple future, simple future. అదేవిధంగా next future perfect, future perfect tense. అదేవిధంగా థర్డ్ వచ్చేసరికి future continuous tense, future continuous tense. అదేవిధంగా ఫోర్త్ వచ్చేసరికి future perfect continuous, future perfect continuous tense. So ఈ విధంగా మనకు టెన్సెస్ ఏ విధంగా ఉన్నాయి చూడండి. టెన్సెస్ వచ్చేసరికి మనము first past tense, present tense, future tense అని డిస్కషన్ చేసుకుందాము. చూడండి ఒకసారి, పాస్ట్ టెన్స్ అని చేస్తున్నాం, ప్రెసెంట్ టెన్స్, ఫ్యూచర్ టెన్స్ కదా. సో ఇక్కడ పాస్ట్ టెన్స్ని తెలుగులో ఏమన్నాము? భూతకాలం. ప్రజెంట్ టెన్స్ని వర్తమాన కాలం, ఫ్యూచర్ టెన్స్ని భవిష్యత్తు కాలం అని చెప్పుకున్నాం కదా. సో ఇందులో భాగంగా మనం ఇంగ్లీష్కి మెయిన్ ఫోకస్ చేస్తున్నాం కదా. ఇంగ్లీష్లో మార్క్స్ మిస్ కాకుండా ఉండడానికి మనకి ఈ టెన్సెస్ పైన అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఈ టెన్సెస్ పైన కన్ఫ్యూజ్ అయ్యి మార్క్స్ పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఈజీగా ఏ విధంగా ఈ టాపిక్ని మనం ఈజీగా ఏ విధంగా తీసుకెళ్ళాలి అనే దానికి సంబంధించి డిస్కషన్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ త్రీ టెన్సెస్ కూడా మీకు కనిపిస్తున్నాయి. Present tense, past tense, future tense. Present టెన్స్కి సంబంధించి simple future, present perfect, present continuous, present perfect continuous. అదే పాస్ట్ టెన్స్కి సంబంధించి simple past, past perfect, past continuous, past perfect continuous tense. అదే ఫ్యూచర్ టెన్స్కి సంబంధించి simple future, future perfect, future continuous, future perfect continuous tense. ఈ విధంగా మనకు టెన్సెస్ అనేవి ఉన్నాయి కాబట్టి మనం ఈ విధంగా ప్రతిరోజు మనం ఈరోజు ఓన్లీ టెన్సెస్కి సంబంధించి మీకు ఇంట్రడక్షన్ ఇవ్వదలిచాను. అందుకే మీకు టెన్సెస్కి సంబంధించిన పరిచయం చేసేసాను. సో సింపుల్ ఈ present tense, past tense, future tense ఇవి మూడు కూడా మీరు, నేను ఇప్పుడు ఇవి ఎందుకు రాసుకుని చెప్తున్నానంటే నేను రాసేటప్పుడు కనీసం మీరు కూడా రాయడానికి ట్రై చేస్తారు కాబట్టి ఈ విధంగా రాయడం ద్వారా మన మైండ్లో చాలా ఎక్కువగా గుర్తుండే అవకాశం ఉంటుంది. యాజ్ ఏ టీచర్గా మనం కాబోయే మీరు కాబోయే ఉపాధ్యాయులుగా మీకు కూడా ఐడియా ఉంటుంది కాబట్టి సో మీరు కూడా ఒకసారి నోట్స్ రూపంలో రాసుకుంటే ఇంకా మంచిది. సో ఈ విధంగా మనము ప్రతిరోజు ఈ ఇంగ్లీష్ క్లాసెస్ కూడా చేయడం జరుగుతుంది. ఇంతకుముందు సైకాలజీ తెలుగు క్లాసెస్ కూడా చేశాను. అవి కూడా మీరు వీలైతే చూడండి, ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క టాపిక్ ఇంపార్టెంట్గానే ఉంటుంది కాబట్టి ఏ విధంగానూ మీ టైం వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్క టాపిక్ కూడా చాలా ఉపయోగకరంగా మీకు డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సో మనం నెక్స్ట్ క్లాస్ టెన్సెస్కి సంబంధించి present tense, past tense, future tense గురించి తర్వాతి క్లాస్లో చాలా జాగ్రత్తగా క్లారిటీగా క్వశ్చన్స్ విత్ క్వశ్చన్స్తో ప్రీవియస్ క్వశ్చన్తో డిస్కషన్ చేసుకుందాము.